Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 16వ భాగాన్ని వినేద్దాం. హనీ, హోటల్ వచ్చింది ఇకలే అన్న భూమి మాట వినగానే ఈ లోకంలోకి వచ్చి భూమితో పాటు కారు దిగింది హనీ. ఏంటి హనీ ఆలోచిస్తున్నావు? అవును, ఇంతకీ అడగడం మర్చిపోయాను, నీకు పార్థు ఎలా తెలుసు అంది భూమి. భూమి, అదంతా తర్వాత చెప్తాను, ప్రస్తుతానికైతే నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను ప్లీజ్ అంది హనీ. సారీ హనీ, నీ హెల్త్ బాగాలేదన్న విషయమే మర్చిపోయాను అని ఆమెను తన రూమ్కి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి, హనీ నీరసంగా ఉన్నావు కదా, ఏమైనా తింటావా అంది. లేదు భూమి, ఏమీ తినాలని లేదు అన్నది. సరే కొంచెం జ్యూస్ అయినా తాగు అని తనే స్వయంగా జ్యూస్ చేసి హనీకిచ్చి ఆమె పడుకునే వరకు అక్కడే కూర్చుంది. ఇంతలో అరుణ్ అక్కడికొచ్చి హనీ పక్కనున్న భూమిని చూసి నువ్వేంటిక్కడా అన్నాడు. హనీకి హెల్త్ బాలేదు అందుకే ఉన్నాను, నువ్వు కొంచెం ఈ రోజుకి వశిష్ఠ రూమ్లో అడ్జస్ట్ అవుతావా అంది. దానికోసం నేనెందుకు వాడి గదిలోకి వెళ్ళాలి, దానికేం కాదు, నువ్వెళ్ళు నేను చూసుకుంటా అని భూమిని అక్కడి నుండి పంపించేశాడు. హనీ భోజనం చేయడానికి కూడా లేవకుండా అలానే నిద్రపోతుంది. అరుణ్ మాత్రం తన మానాన తను తినేసి నిద్రపోయాడు. ఎర్లీగా నిద్రపోవడం వల్ల అర్ధరాత్రి మెలకువ వచ్చేసింది హనీకి. తర్వాత ఎంత ట్రై చేసినా మళ్ళీ నిద్ర పట్టలేదు. అలానే లేచి కూర్చుని అరుణ్ విషయంలో తనను తీసుకునే నిర్ణయం కరెక్టే కాదా అని ఒకటికి 10 సార్లు ఆలోచించింది. ఎన్నిసార్లు ఆలోచించినా తన నిర్ణయం తప్పు కాదనిపించింది. పక్కనే ఉన్న అరుణ్ణి చూస్తూ, అరుణ్ణి చూస్తే ఇదివరకు కలిగే ప్రేమ ఇప్పుడు ఎందుకు కలగడం లేదు, అతన్ని చూస్తే నన్ను మోసం చేశాడన్న భావన తప్ప ఇప్పుడు ఇంకేం ఉండడం లేదే, ఎందుకు ఇలా అవుతుంది, కొన్ని రోజుల్లోనే నేను ఎందుకు ఇలా మారిపోయాను, 2 ఇయర్స్గా నేను తనని లవ్ చేస్తున్నాను, తనే నా సర్వస్వం అనుకుని తనకి నా సర్వస్వాన్ని అర్పించాను, అలాంటిది ఇప్పుడు నేను ఎందుకు తనని వద్దనుకుంటున్నాను, ఎందుకు తను కట్టిన ఈ తాళి నా గుండెలపై బరువుగా ఉంది అని తనని తానే ప్రశ్నించుకుంది. అలా కాసేపు దాని గురించి ఆలోచించి అరుణ్ తనతో ప్రవర్తించిన తీరే దానికి కారణమని అనుకుంది. అలా ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోయింది. ఆ తర్వాత రోజు ఉదయాన్నే భూమి కాఫీ తాగుతున్న వశిష్ఠ దగ్గరికెళ్ళి, వశిష్ఠ, ఈవినింగ్ నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, నిన్ను కూడా రమ్మని చెప్పింది అని అంది. నాకు ఇలాంటి పార్టీస్ ఇంకా ఫంక్షన్స్ అంటే పడదు, నువ్వు వెళ్ళి ఎంజాయ్ చెయ్యి అన్నాడు వశిష్ఠ. అదేంటి వశిష్ఠ అలా అంటావు, ప్లీజ్ ఈ ఒక్కసారికి నా కోసం రా, వాళ్ళకి నిన్ను తీసుకుని వస్తా అని మాటిచ్చాను అంది అతన్ని బ్రతిమలాడుతూ. సరే ఏడవకు, వస్తాలే కానీ ఎక్కువసేపు ఉండను అన్నాడు. ఎంతసేపు ఉంటే ఏంటి, నువ్వు అక్కడికి వస్తున్నావు అదే చాలు, నీకు నచ్చినంత వరకు ఉండు, నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను అంది. ఆ పని ఇప్పటి నుండి చేస్తే మంచిది అన్నాడు వశిష్ఠ. అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపో అంటున్నావా, అంతేగా, సరే నేను హనీ దగ్గరికి వెళ్తా అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళడంతోనే హనీ నీ హెల్త్ ఎలా ఉంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, హాస్పిటల్కి వెళ్దాం అంది. అవసరం లేదు భూమి, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఇంతకీ ఈవినింగ్ పార్టీకి వెళ్తున్నావా అంది హనీ.
వెళ్తున్నావా? కాదు, వెళ్తున్నాం, మనతో పాటు మీ అన్నయ్య కూడా వస్తున్నాడు అంది భూమి. అవునా, ఇది నిజంగా వండర్ అనే చెప్పాలి. నీకు తెలుసా, అన్నయ్య ఎంత బ్రతిమలాడినా ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా రాడు. అలాంటిది నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వస్తున్నాడంటే ఇది చెప్పుకోవాల్సిన విషయమే అంది హనీ. మీ అన్నయ్య ఓకే అనగానే నాకు కూడా ఇలానే అనిపించింది. ఇంతకీ అరుణ్ ఎక్కడా? అతనికి చెప్పావా పార్టీ గురించి అంది భూమి. లేదు భూమి, అసలు నాకు కూడా రావాలని లేదు అంది హనీ. అదేం కుదరదు, హిమా కాల్ చేసి మరీ మరీ చెప్పింది నిన్ను తీసుకురమ్మని, నువ్వు కూడా నాతో పాటు రావాలి అంది భూమి. అది కాదు భూమి, ఇది వరకు పార్టీ అంటే నేనే ముందుండేదాన్ని, ఫ్రెండ్స్తో రోజుకి ఒక పార్టీ చేసుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఎందుకో నాకు ఎక్కడికి రావాలి అనిపించడం లేదు. నీ సిచ్యువేషన్ నాకు అర్థమైంది, కానీ నువ్వు ఇక్కడే ఉంటే నీ మైండ్ అంతా ఆలోచనలతో ఉంటుంది. అందుకే కాసేపు అలా బయటకు వచ్చి నలుగురితో ఉంటే కాస్త రిలీఫ్గా ఉంటుంది. నా మాట విను, నువ్వు వస్తున్నావంతే అంది భూమి. సరే వస్తాలే, మరి అరుణ్ వస్తాడో లేదో నాకైతే తెలియదు అంది హనీ. అరుణ్తో నేను మాట్లాడతా అంది భూమి. ఇంతలో అరుణ్ లోపలికి వచ్చి వాళ్ళిద్దరిని సీరియస్గా చూస్తూ ఏవో ఫైల్స్ వెతుకుతూ ఉన్నాడు. అరుణ్, ఈవినింగ్ నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, మేమంతా వెళ్తున్నాం, నువ్వు కూడా రావాలి అంది భూమి. నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి నేను రావడం ఏంటి, అది కూడా మీతో పాటు? నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అన్నాడు. ఏదో ఫార్మాలిటీకి అడిగాను, నువ్వు వస్తేరా లేకపోతే లేదు, నీ ఇష్టం అంది భూమి. దీనికి వాగుడు ఇంకేం ఎక్కువే లేదు అనుకుంటూ ఫైల్ తీసుకొని కోపంగా బయటికి వెళ్ళిపోయాడు అరుణ్. ఈవినింగ్ భూమి ఇంకా హనీ పార్టీకి రెడీ అయ్యారు. వశిష్ఠ కూడా ఆఫీస్ నుంచి రాగానే రెడీ అయ్యాడు. వాళ్ళ ముగ్గురు పార్కింగ్ దగ్గరికి వెళ్తుండగా హనీ భూమి వశిష్ఠతో వెళ్తుంది. మనం వేరే కారులో వెళ్దాం అంటూ అరుణ్ అక్కడికి వచ్చాడు. ఏంటి అరుణ్, మార్నింగ్ అడిగితే రానన్నావు, ఇంతలో ఏమైంది అంది భూమి. నేనేమీ నువ్వు పిలిచావని రావడం లేదు, నాకు బోర్ కొడుతుంది, అందుకే వస్తున్నాను అన్నాడు అరుణ్. ఏదో ఒకట్లే, వస్తున్నావు కదా, అయినా మనం ఒక చోటుకే కదా వెళ్ళేది, మళ్ళీ రెండు కార్లు ఎందుకు, అందరం కలిసే వెళ్దాం అంది భూమి. అరుణ్ కూడా సరే అనడంతో నలుగురు కలిసి బర్త్డే పార్టీ జరిగే రిసార్ట్కి బయలుదేరారు. దారిలో హిమా కోసం గిఫ్ట్ కొనడానికి కారు ఆపింది భూమి. అరుణ్ కారులో ఉంటే భూమి, హనీ, వశిష్ఠ గిఫ్ట్ షోరూమ్కి వెళ్లారు. హనీ, భూమి ఇద్దరు చెరొక గిఫ్ట్ కొన్నారు. వశిష్ఠ వాటికి బిల్ పే చేస్తుండగా భూమి మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడున్న స్పైడర్ మ్యాన్ బొమ్మ తీసుకుని వచ్చి దీనికి కూడా బిల్లు ఇవ్వండి అంది. ఏయ్, నువ్వేమైనా చిన్న పిల్లవా అన్నాడు వశిష్ఠ. ఇది నా కోసం కాదు మహానుభావ, ఆర్ఫన్లో చింటూగాడికి వాడికి స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టం, అందుకే వాడి కోసం తీసుకున్న అంది భూమి. అది విన్న వశిష్ఠ ఇంకేం మాట్లాడకుండా బిల్ పే చేశాడు. అక్కడి నుండి డైరెక్ట్గా రిసార్ట్కి వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళేసరికి హిమ ఇంకా వాళ్ళ గ్యాంగ్ అక్కడున్నారు. భూమి వాళ్ళు రావడం చూసిన యువ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి డెవిల్ ఇంత లేటుగానా కారు దిగుతున్న భూమితో.
బర్త్డే బేబీ కోసం గిఫ్ట్ తెచ్చేసరికి ఈ టైం అయింది, మన వాళ్ళంతా వచ్చేసారా అంది భూమి. అందరూ వచ్చేశారు, నీకోసమే వెయిటింగ్ అంటూ అటుపక్క నుండి కారు దిగుతున్న వశిష్ఠని చూసి భూమికి దగ్గరగా వెళ్ళి, మీ వాడు సూపర్ ఉన్నాడు అన్నాడు యువ. Thanks రా అంటూ అతనితో పాటు లోనికెళ్ళింది. ఆమె వెనకే మిగిలిన వాళ్ళు కూడా వెళ్లారు. భూమి వశిష్ఠని అరుణ్ణి తన ఫ్రెండ్స్కి అందరికీ పరిచయం చేసింది. హాయ్ వశిష్ఠ గారు, మీ గురించి చాలా చెప్పింది భూమి. మిమ్మల్ని చూశాక అది ఇంకా చాలా తక్కువ చెప్పింది అనిపిస్తుంది. ఎనీవే మీ పేరు చాలా బాగుంది, దాన్ని ఎక్కువగా ఏడిపించకుండా కొంచెం ఫాస్ట్గా దానిలో యాక్సెప్ట్ చేయండి అంది ఇషా. వద్దు బ్రో, మీరు అప్పుడే ఒప్పుకుంటే ఈ డెవిల్ మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటుంది, నా మాట విని కొంచెం బెట్టు చేయండి అన్నాడు యువ. రే యువ, ఆయనకి లేనిపోని ఐడియాలు ఇవ్వకు అంది భూమి అతని కోపంగా చూస్తూ. The great business man వశిష్ఠకు నేను ఐడియా ఇవ్వాల్సిన అవసరం లేదు కదా బ్రో అన్నాడు యువ. అతని మాటలకి చిన్నగా నవ్వాడు వశిష్ఠ. ఇంతలో పార్థు అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారు? బర్త్డే బేబీ చాక్ పట్టుకొని రెడీగా ఉంది, మీరు లేట్ చేస్తే కేక్ బదులు మనల్ని వేసేసేలా ఉంది, పదండి అందరూ అన్నాడు. అందరూ రిసార్ట్ లోపల ఉన్న ఒక హాల్లోకి వెళ్లారు. హిమ కేక్ కట్ చేశాక హనీ, భూమి ఆమెకి గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత హిమ, భూమి, ఇషా, హనీతో పాటు అందరూ ఒకచోట కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. వశిష్ఠ, యువ, పార్థు, అరుణ్ వాళ్ళు ఒకచోట కూర్చున్నారు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడని వశిష్ఠ యువాతో సరదాగా మాట్లాడడం చూసి భూమి షాక్ అయింది. పార్థు యువాతో మాట్లాడుతూనే అరుణ్ణి గమనిస్తూ ఉన్నాడు. తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేస్తున్నారు. అందరూ తింటూ ఉంటే హనీ మాత్రం ఏం తినాలని లేక వాళ్ళకి దూరంగా ఒక పక్కన కూర్చుంది. అది గమనించిన పార్థు తను తింటున్న ప్లేట్ తీసుకుని హనీ దగ్గరికి వెళ్ళాడు. ఎటో చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న హనీ పక్కన కూర్చుని, మేడం మీకు మంత్లీ శాలరీ ఎంత అన్నాడు. ఆ మాటతో పక్కకు తిరిగి, శాలరీ ఏంటండి అంది హనీ. అదే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తారు కదా, ఒకవేళ ఆలోచించినా కూడా ఒక జాబ్ ఏమో చెప్తే నేను కూడా జాయిన్ అవుదామని అడిగా అన్నాడు పార్థు. అతని మాటలకి హనీకి నవ్వాగలేదు. అలా నవ్వుతున్న హనీని చూస్తూ, చూడండి ఇలా నవ్వితే ఎంత బాగున్నారు, ఎప్పుడూ ఇలా నవ్వుతూ మీ కష్టాలు మీ నవ్వుని చూసి భయపడేలా చేయండి అన్నాడు. నాకు కూడా ఇలానే ఉండాలని ఉంది, బట్ ఎంత ట్రై చేసినా నార్మల్ అవ్వలేకపోతున్నాను అంది హనీ. మీరు నార్మల్ అవ్వడం అంత ఈజీ కాదని తెలుసు, కానీ ట్రై చేయండి. ఇంతకీ మొన్న నాకు సగం సగమే చెప్పారు, మీరు ఒకరి చేతిలో మోసపోయారని అని అన్నారు. అది ఎవరో నేను తెలుసుకోవచ్చా? అది కూడా మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు పార్థు. హనీ కూడా అతనికి చెప్పి తన మనసులో భారం దించుకోవాలి అని అనుకుంది. ఏంటండి ఆలోచిస్తున్నారు? ఒకవేళ చెప్పడం ఇష్టం లేకపోతే వద్దు, నేను మిమ్మల్ని ఒక ఫ్రెండ్ అనుకుంటున్నాను, మీరు కూడా నన్ను కూడా ఒక ఫ్రెండ్లా అనుకుంటే అప్పుడు చెప్పండి అన్నాడు పార్థు. అదేం కాదు, మీరు నన్ను చనిపోకుండా కాపాడిన రోజే మీరు నా ఫ్రెండ్ అయిపోయారు, అందుకే మీతో నా మనసులో మాటలు పంచుకోవాలి అనుకున్నాను. అక్కడున్నాడు కదా అతని అరుణ్, తను మా అన్నయ్య దగ్గర పిఏగా చేస్తూ ఉండేవాడు అంటూ వాళ్ళ మధ్యలో ఉన్న లవ్ ఇంకా వాళ్ళ పెళ్లి వరకు అంతా అతనికి చెప్పింది. అంతా విన్నావా పార్థు? అయితే మీకోసం మీ అన్నయ్య చాలా పెద్ద త్యాగమే చేస్తాడు.
కానీ అరుణ్ మీతో అలా ప్రవర్తించడం నాకే నచ్చలేదు. మీరు ప్రెగ్నెంట్ అని తెలిసాక కూడా అతనికి మీపై కన్సర్న్ లేకపోతే ఎలా? అసలు మీరు అతనితో మాట్లాడడానికి ట్రై చేశారా? మీ బాధ అతనికి కన్వే చేశారా అన్నాడు పార్థు. చాలాసార్లు మాట్లాడాలని చూశాను, కానీ అరుణ్ నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ మొన్న నా మనసులో మాట అతనికి చెప్పేశాను. అతను ఎన్నిసార్లు అడిగినా ఒకటే ఆన్సర్, వాళ్ళ అమ్మ కోసం ఆమె పగ కోసమే నన్ను వాడుకున్నాడని. నాతో ప్రేమలో ఉన్నప్పుడు అదే నటించినప్పుడు తప్ప నా మెడలో తాళి కట్టాక ఏనాడు వాడి కళ్ళలో ప్రేమ చూడలేదు. అసలు ఇలా నటించే మనుషులు కూడా ఉంటారా అని అనుకున్నాను చాలాసార్లు. అవును, మీరు చెప్పింది విన్నాక నాకు కూడా అలానే అనిపించింది. ఇంతకీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడిగాడు పార్థు. ఇక చేయడానికి ఏం లేదు పార్థు గారు, నేను అరుణ్కి దూరం అవ్వాలి అని నిర్ణయించుకున్నాను. అతనికి దగ్గరగా ఉంటూ అతను చేసిన మోసాన్ని గుర్తు తెచ్చుకొని ప్రతిరోజు బాధపడుతూ ఉండలేను కదా, అందుకే అతనికి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయిపోయాను. ఈ విషయం అతనితో కూడా చెప్పాను, కానీ మా అన్నయ్యతో ఉన్న పని వల్ల ఇండియా వెళ్ళాక ప్రొసీడ్ అవుతానన్నాడు. ఒకవేళ అతనికి నా మీద ఏ మూలనైనా ప్రేమ ఉంటే నేను విడాకులు అనగానే నన్ను కన్విన్స్ చేసే ప్రయత్నం చేసేవాడు, కానీ అలా చేయలేదు అంటేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీరు చెప్పండి, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో అంది హనీ. అది నేను చెప్పకూడదు హనీ, నొప్పి అనుభవించింది మీరు కాబట్టి మీరే ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకుంటారని అనుకుంటున్నాను. కానీ అరుణ్కి కూడా మీరు ఒక ఛాన్స్ ఇవ్వాల్సింది, ఫ్యూచర్లో అతను మారే అవకాశం ఉందేమో అన్నాడు పార్థు. లేదండి, అతను మారుతాడని నమ్మకం నాకైతే లేదు. అతను ఎప్పుడు మారుతాడా అని ఎదురుచూస్తూ నన్ను నేను చంపుకొని బ్రతకలేను. ఒకవేళ నిజంగా తను మారి నా దగ్గరికి వచ్చినా నేను అతన్ని యాక్సెప్ట్ చేయను. ఒకసారి నటించి మరోసారి ప్రేమించే ఇలాంటి ప్రేమ నాకు అవసరం లేదు. నన్ను నన్నుగా నా మనసుని మాత్రమే ప్రేమించే ప్రేమ కావాలి. ఆ ప్రేమ అరుణ్ దగ్గర ఎప్పటికీ దొరకదు అంది హనీ. అయితే ఫైనలీ అరుణ్కి బ్రేకప్ చెప్పేస్తారనమాట. మరి అలా చేస్తే మీ ఆస్తి కూడా అతని దగ్గర ఉండిపోతుంది కదా, మరి దాని గురించి ఆలోచించరా? లేదండి, నేను ఆస్తి గురించి అయితే అసలు ఆలోచించలేదు. నాకు తెలిసి అన్నయ్య కూడా దాన్ని పట్టించుకోడు. ఇంకేంటి మరి, మీరు మీ నిర్ణయంపై ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఇకనైనా ఏమైనా తింటారా లేదా? ఇలానే మీతో పాటు మీకు పుట్టబోయే బేబీని కూడా పస్తు పెడతారా అన్నాడు పార్థు. యాక్చువల్లీ ఇంతకు ముందు వరకు నాకు ఆకలి లేదు, మీతో నా బాధను పంచుకున్నాక నాకు ఆకలిగా ఉంది అంది హనీ. అవునా, అయితే నా వల్ల ఒక మంచి పని జరిగిందన్నమాట. నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం భోజనం తెస్తా అని హనీ వద్దంటున్నా వినకుండా వెళ్ళి హనీ కోసం భోజనం తెచ్చాడు. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అవును పార్థు గారు, ఆ రోజు మీరు టెర్రస్ పైకి ఎందుకొచ్చారు అంది హనీ. ఆ రోజు నేను మా కజిన్కి ఒంట్లో బాగోలేకపోతే హాస్పిటల్కి తీసుకొచ్చాను. అప్పుడు మీరు లిఫ్ట్లో ఏడుస్తూ వెళ్ళడం చూసి నాకు ఏదో డౌట్ కొట్టి మీ వెనకే వచ్చాను. అక్కడికి వచ్చాక మీరు సూసైడ్ చేసుకోబోతున్నారని అర్థమైంది. ఎలాగో నా సాయశక్తులా ప్రయత్నించి మిమ్మల్ని ఆత్మహత్య చేసుకోకుండా ఆపాను అన్నాడు పార్థు.
ఆ రోజు నేను ఉన్న సిచ్యువేషన్లో మీరు రాకపోయి ఉంటే అక్కడి నుండి దూకి చనిపోయేదాన్ని. మీరు మీ మాటలతో నా మనసు మార్చారు. ఆ రోజు మీకు thanks చెప్పలేకపోయాను, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. చాలా thanks Parthu గారు, నన్ను నా బిడ్డని రక్షించినందుకు అంది హనీ. ఏంటండి వట్టి థ్యాంక్స్తోని సరిపెట్టేస్తారా ఏంటి? ఈసారి కలిసినప్పుడు పార్టీ ఇవ్వాలి అన్నాడు పార్థు. తప్పకుండా ఇస్తా అంది హనీ. వాళ్ళు అలా నవ్వుతూ మాట్లాడుకోవడం చూసిన అరుణ్ సీరియస్గా హనీ దగ్గరికి వెళ్ళి, హనీ వెళ్దాంరా అన్నాడు. ఏంటి బ్రో ఇది, తన అన్నం తింటుంటే రమ్మంటున్నారు, తిన్నాక వస్తుంది, మీరు కూడా కూర్చోండి అన్నాడు పార్థు. అరుణ్ పార్థుకు సమాధానం చెప్పకుండా వస్తున్నావా లేదా అన్నాడు గట్టిగా. హనీ వెంటనే తింటున్న ప్లేట్ టేబుల్పై పెట్టేసి లేచి నిలబడింది. హనీ ఏంటి మీరు అతని పిలవగానే తినే కంచం పక్కన పెట్టేస్తున్నారు, నా మాట విని తినండి అన్నాడు పార్థు. ఏంట్రా అది నీ మాట వినేది అంటూ పార్థు కాలర్ పట్టుకున్నాడు అరుణ్. పార్థు కూడా తిరిగి అరుణ్ చొక్కా పట్టుకోబోతుంటే, పార్థు గారు ప్లీజ్ ఇక్కడ ఇష్యూ జరగడం నాకు ఇష్టం లేదు అని అరుణ్ణి చూస్తూ అతని షర్ట్ వదులు అంది. అరుణ్ ఆమెను కోపంగా చూస్తూ పార్థు కాలర్ వదిలి వెళ్ళిపోయాడు. సారీ పార్థు గారు, అరుణ్ తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అని హనీ అరుణ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అరుణ్ కార్ దగ్గర చేతులు కట్టుకుని నిలబడి ఎవడేవాడు అన్నాడు. అరుణ్ వెళ్దామన్నావు కదా, ఇక ఈ డిస్కషన్ ఎందుకు అంది హనీ కార్ డోర్ తీస్తూ. అరుణ్ ఆమె చేయి గట్టిగా పట్టుకుని, ఏంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు, అయినా ఏంటే వాడితో మాటలు నీకు, నేను అంతా చూస్తూనే ఉన్నాను, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి వాడితోనే తెగ మాట్లాడుతున్నావు, నా గురించి చెప్పావా ఏంటి అన్నాడు. నువ్వు అడిగిన ప్రతి దానికి నేను సమాధానం చెబుతా, ముందు చెయ్యి వదులు, నొప్పిగా ఉంది అంది హనీ. వదలను, నా పెళ్ళాం చెయ్యి నేను పట్టుకుంటా, కాదని హక్కు నీకు కూడా లేదు, చెప్పు వాడితో ఎందుకు నవ్వుతూ మాట్లాడావు అన్నాడు అరుణ్. అతను భూమి ఫ్రెండ్, నేను మూడాఫ్లో ఉన్నానని నా దగ్గరకు వచ్చాడు. తన మాటలతో నవ్విస్తూ నన్ను నార్మల్ చేశాడు. నేనేం తినలేదని నా కోసం ఫుడ్ తెచ్చాడు. వాడెవడు నిన్ను నవ్వించడానికి, నీకు ఫుడ్ తేవడానికి? ఇంకొకసారి ఎవరితో అయినా ఇలా మాట్లాడావంటే ఈ అరుణ్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు అరుణ్. అతనితో మాట్లాడితే తప్పేంటి? అయినా మన మధ్య బంధం ఇంకొన్ని రోజులే ఉంటుంది. ఇందాక ఏదో అన్నావు, నా పెళ్ళాం నా ఇష్టమని కదా. నా మెడలో నువ్వు కట్టిన తాళి ఒక్కటి ఉంటే చాలదు అరుణ్, మన మధ్య ప్రేమ కూడా ఉండాలి. ఇంకొకసారి హక్కు అంటూ నన్ను టచ్ చేయాలని చూడకు. మొన్నటి వరకు నువ్వంటే ప్రేమ ఉన్న మాట నిజం, కానీ నీ మాటలు విన్నాక నీలాంటి వాడిని ప్రేమించినందుకు నా మీద నాకే చిరాగ్గా ఉంది అని అతని చేయి విడిపించుకొని కారు ఎక్కింది. అరుణ్ కూడా కోపంగా కారు ఎక్కి హనీని కోపంగా చూస్తూ కార్ స్టార్ట్ చేశాడు. తన కోపం అంతా డ్రైవింగ్ మీద చూపిస్తూ కార్ ఫాస్ట్గా పోనిచ్చాడు. అరుణ్, ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నావు, నాకు భయంగా ఉంది అంది హనీ. కానీ అరుణ్ ఆమె మాటలు పట్టించుకోకుండా మరింత స్పీడ్ పెంచాడు. అతను చెప్పినా వినడని అర్థమై హనీ గట్టిగా కళ్ళు మూసుకొని కూర్చుంది. కాసేపటికి హోటల్ ముందు కారు ఆపి ఫాస్ట్గా కారు దిగి వెళ్ళిపోయాడు అరుణ్. హనీ పరిస్థితి అస్సలు బాగోలేదు. ఆమెకు కళ్ళు తిరుగుతున్నట్లుగా, కడుపులో తిప్పుతున్నట్లుగా ఉంది. డోర్ తెరిచి దిగింది, కానీ నిలబడలేక తూలి పడబోయింది.
కానీ ఆమె పడకుండా పార్థు పట్టుకుని ఆమెని మళ్ళీ కారులో కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాడు. హనీ కొంచెం వాటర్ తాగి, పార్థు గారు మీరేంటిక్కడ? నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళండి, అరుణ్ చూస్తే మళ్ళీ గొడవ చేస్తాడు అంది హనీ. హనీ, ఇంత జరిగాక కూడా నువ్వు వాడికి ఎందుకు భయపడుతున్నావు? రిసార్ట్లో నువ్వు ఆపావు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడు నా చేతిలో అయిపోయేవాడు అన్నాడు పార్థు. నేనేమీ తనకి భయపడ్డం లేదు, విడాకులు అయ్యే వరకు అతనితో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా, అందుకని. సరే, అక్కడ మీకోసం మీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుంటారు, మీరు వెళ్ళండి అంది హనీ. ఇక్కడ కూడా ఒక ఫ్రెండ్కి నా అవసరం ఉంది, సో నేను మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అన్నాడు పార్థు. చాలా thanks Parthu గారు, నా మీద ఇంత కన్సర్న్ చూపిస్తున్నందుకు అని కారు దిగింది హనీ. ఫ్రెండ్స్ మధ్యలో ఇవన్నీ ఎందుకు, మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు, మీ రూమ్ నెంబర్ చెప్పండి, మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు పార్థు. వద్దు పార్థు గారు, అరుణ్ మిమ్మల్ని చూస్తే ఏదో ఒకటి అంటాడు, ఇదంతా ఎందుకు, భూమి వాళ్ళు వచ్చే వరకు పదండి, అలా రెస్టారెంట్లో కూర్చుందాం అంది హనీ. అక్కడికి వెళ్ళాక భూమికి కాల్ చేసి తను హోటల్కి వచ్చిన విషయం చెప్పింది. హనీ అంతా ఓకే కదా, నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అంది భూమి. అయ్యో భూమి, నేను బాగానే ఉన్నాను, చాలా రోజుల తర్వాత మీ ఫ్రెండ్స్ని కలిసావు, హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేసిరా, అన్నయ్యకి ఏమీ చెప్పకు అని కాల్ చేసింది హనీ. ఓకే అంటూ కాల్ పెట్టేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.